హలో అండి, చాలామంది బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్లో షేప్ సరిగ్గా రావట్లేదు అక్కే అని చెప్తున్నారు. ఈరోజు ఈ వీడియోలో మనము బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్లో డాట్స్ ఏ విధంగా స్టిచ్ చేసుకోవాలి, ఏ సైజ్ వాళ్ళకి ఎలా స్టిచ్ చేసుకోవాలి, దాంతోపాటు హుక్స్ కాజా పట్టీలు, ఇన్విజిబుల్ షేప్ బెల్ట్ ఏ విధంగా స్టిచ్ చేసుకోవాలి అని each and every point to point అయితే మనం ఈ వీడియోలో క్లియర్గా చూద్దాము. So first front part set అయిందనుకోండి, బ్లౌజ్ అయితే ఆటోమేటిక్గా సెట్ అయిపోతుంది. దానికోసం ఇక్కడ మనకి ఫ్రంట్ పార్ట్ అయితే కట్ చేసి పెట్టేసుకున్నాం కదా, దీని యొక్క కటింగ్ వీడియో ఆల్రెడీ ఛానల్లో పోస్ట్ చేసినాను. అక్కడ ఏం చెప్పినాను, ఏ సైజు వాళ్ళకి ఎలా కట్ చేసుకోవాలి అనేది క్లియర్గా చెప్పినాను. కటింగ్ అవసరం ఉన్న వాళ్ళు కటింగ్ చూడండి. ఇక్కడ డాట్స్ ఏ విధంగా స్టిచ్ చేయాలి అనుకున్న వాళ్ళు డాట్స్ చూడండి. ఇప్పుడు మనం ఫస్ట్ ఫ్రంట్ పార్ట్ స్టిచ్ చేసేటప్పుడు మీరు థ్రెడ్ పైపింగ్ వేసుకుంటేనేమో వేసుకోండి, లేదు అనుకుంటే డైరెక్ట్ లైనింగ్ అయితే జాయిన్ చేసేసుకోవాల్సి ఉంటుంది. కానీ ఎప్పుడు కూడా మనం ఫ్రంట్ పార్ట్ స్టిచ్ చేసేటప్పుడు రెండు కూడా పక్క పక్కన పెట్టుకున్న తర్వాత మాత్రమే మెయిన్ ఫ్యాబ్రిక్ అయితే జాయిన్ చేసేసుకోవాలి. ఇక్కడ నేనేం చేస్తున్నాను, థ్రెడ్ పైపింగ్ అనేది జాయిన్ చేస్తున్నాను కదా, రెండు కూడా పక్క పక్కన పెట్టుకొని మాత్రమే స్టిచ్ చేస్తున్నాను. ఒక సైడ్ థ్రెడ్ పైపింగ్ అయిపోయినాక వెంటనే ఇంకొక సైడ్ స్టిచ్ వేయాలి. లేదనుకోండి ఏమవుతుంది అంటే కొత్తగా నేర్చుకునే వాళ్ళకైతే చాలామందికి తెలుసు, అవునా? ఏమవుతుందంటే మొత్తం కూడా రెండు కూడా ఒకే సైడ్కి అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. అంటే రెండు కూడా రైట్ కానీ రెండు కూడా లెఫ్ట్కి అయ్యే ఛాన్సెస్ అయితే చాలా వరకు ఉంటాయి. అందుకోసమే చెప్తున్నాను, ఒకదాని తర్వాత ఒకటి కాకుండా రెండు కలిపి మనం ఫ్రంట్ పార్ట్ అనేది స్టిచ్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా లైనింగ్ అనేది లైనింగ్కి థ్రెడ్ పైపింగ్ అయితే స్టిచ్ చేసుకున్నాం. ఈ విధంగా థ్రెడ్ పైపింగ్ స్టిచ్ చేసుకున్న తర్వాత మన మెయిన్ ఫ్యాబ్రిక్ ఉంటుంది కదా, మెయిన్ ఫ్యాబ్రిక్ని దానిపైన పెట్టేసుకోండి. రెండు సేమ్ పక్క పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా పెట్టేసుకున్న తర్వాత మనకి చాలామంది ఏమంటారు, థ్రెడ్ పైపింగ్ నార్మల్ మిషన్ పైన నార్మల్ పాదంతో రావట్లేదు అక్కే అని చెప్తారు. సో అలాంటి వాళ్ళ కోసం నేను బ్లౌజ్కి థ్రెడ్ పైపింగ్ ఏ విధంగా వెయ్యాలి, ఒకవేళ మీ దగ్గర ఉన్న మిషన్కి థ్రెడ్ పైపింగ్ రాకపోతే ఏ సెట్టింగ్స్ చేసుకోవాలి అనేది ఆల్రెడీ ఈ దీనికంటే ముందు వీడియోలో పోస్ట్ చేసినాను. మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి చూసేసుకోండి. ఏ సైజ్ సారీ ఎవరికైనా నార్మల్ మిషన్, చిన్న మిషన్ పెద్ద మిషన్ అనే తేడా లేకుండా థ్రెడ్ పైపింగ్ అయితే వచ్చేస్తుంది. దానికోసం రెండు సెట్టింగ్స్ చేసుకోవాలి. ఆ రెండు సెట్టింగ్స్ గురించి నేను క్లియర్గా చెప్పినాను, చూసుకుంటూ మీరు సెట్టింగ్స్ అయితే చేసేసుకొని స్టిచ్ చేసేసుకోండి. అందులో థ్రెడ్ మనం ఏ థ్రెడ్ సైజ్ ఎంత తీసుకోవాలి, క్లాత్ ఏం తీసుకోవాలి అనేది ప్రతిదీ కూడా డీటెయిల్ ఉంది. ఇప్పుడు ఈ విధంగా లైనింగ్ మెయిన్ ఫ్యాబ్రిక్ కలిపి స్టిచ్ చేసేసుకోండి. ఈ విధంగా లైనింగ్ మెయిన్ ఫ్యాబ్రిక్ కలిపి స్టిచ్ చేసుకున్న తర్వాత లోపల సైడ్ ఎక్స్ట్రా ఉన్న ఫ్యాబ్రిక్ ఉంది కదా, లైనింగ్ కంటే ఎక్స్ట్రా పార్ట్, ఇదంతా కూడా క్లియర్గా కట్ చేసేసుకోండి. కట్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు నేను చూపించిన విధంగా కచ్ మార్కులు అయితే పెట్టేసుకోవాలి. కచ్ మార్కులు పెట్టుకోవడం వల్ల మనకి షేప్ అనేది పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకొని మనకి లైనింగ్ సైడ్ ఇలా ప్రెస్ చేయండి. ఫస్ట్ లైనింగ్ సైడ్ ప్రెస్ చేయాలి, ఆ తర్వాత మెయిన్ ఫ్యాబ్రిక్ సైడ్ ప్రెస్ చేయాలి. అప్పుడు మాత్రమే మనకు థ్రెడ్ పైపింగ్ అనేది నీట్గా కనిపిస్తుంది. సో ఇక్కడ చూడండి, మీకు థ్రెడ్ పైపింగ్ అనేది ఎంత నీట్గా వచ్చిందో, ఖర్చు కూడా మనకి ఎక్కడ కూడా కనబడదు. అదేవిధంగా మనకి లైనింగ్ మెయిన్ ఫ్యాబ్రిక్ కలిపి స్టిచ్ చేసినప్పుడు ముడతలు వస్తున్నాయి అని కొందరు చెప్తున్నారు. సో ముడతలు అనేవి రాకుండా ఉండాలి అని అంటే మనము ప్రతి ఒక్క మూల దగ్గరికి వచ్చిన తర్వాత ఏం చేయాలి అంటే సూది అనేది కిందికి పెట్టుకొని మిషన్ పాదం అనేది తిప్పి స్టిచ్ చేసుకోవాలి. అప్పుడు మనకి ముడతలు రావు. అదేవిధంగా మన ఫి నా ఫింగర్స్ అయితే మీరు అబ్జర్వ్ చేయండి. చూడండి, ఇక్కడ మూల దగ్గరకు వచ్చిన తర్వాత సూది కిందికి పెట్టి మిషన్ పాదం అనేది పైకి లేపుకుంటూ స్టిచ్ అయితే వేసేస్తున్నా. ఈ విధంగా స్టిచ్ చేయడం వల్ల మనకి ముడతలు అనేవి తక్కువ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. అదేవిధంగా క్లాత్ కూడా మనం ఫింగర్స్తోనే కరెక్ట్గా స్ప్రెడ్ చేసేసుకోవాలి. అప్పుడు ఇంకా నీట్గా అయితే వచ్చేస్తుంది. ఇప్పుడు ఈ విధంగా లైనింగ్ మెయిన్ ఫ్యాబ్రిక్ కలిపి స్టిచ్ చేసిన తర్వాత సైడ్కి ఎక్స్ట్రా ఉన్న ఫ్యాబ్రిక్ అంతా కూడా కట్ చేసేసుకోండి. రెండు కూడా ఇదే విధంగా రెడీ చేసి పెట్టేసుకోండి. చూడండి, ఇక్కడ మనం రెండు సైడ్స్ కూడా సేమ్ ఇదే విధంగా రెడీ చేసి పెట్టేసుకున్నాం. ఈ విధంగా రెడీ చేసి పెట్టేసినప్పుడు ఒక సైడ్ మార్కింగ్ ఉంది, ఒక సైడ్ మార్కింగ్ లేదు. అంటే కట్ చేసేటప్పుడు మార్కింగ్ చేయడం వచ్చు అని అనుకుంటే ఆ విధంగా చేయండి. లేదు నాకు మార్కింగ్ రాదు అనుకున్నప్పుడు ఎలా స్టిచ్ చేయాలో చూపిస్తాను చూడండి. బ్లౌజ్ యొక్క భుజంని కరెక్ట్గా మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకోండి. ఇలా మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకున్న తర్వాత కొంచెం జరుపుతున్నా చూడండి, నెక్ సైడ్ జరిపినాను. సో నెక్ సైడ్ పార్ట్ అనేది తక్కువ ఉంది, షోల్డర్ సైడ్ అనేది ఎక్కువ ఉంది. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకొని స్ట్రైట్గా కింద మనం డాట్ అయితే స్టిచ్ చేసేసుకోవాలి. ఇక్కడ డాట్ యొక్క వెడల్పు వచ్చేసి కొందరికి వన్ పావు అంటే నడుము కొలత ఇరవై ఆరు కంటే తక్కువ ఉంటే వన్ ఇంచ్ తీసుకోండి. నడుము కొలత ఇరవై ఆరు కంటే ఎక్కువ ముప్పై కంటే తక్కువ ఉంటే వన్ పావు ఇంచు వెడల్పు, అదేవిధంగా ఎక్కువ ఉంటే వన్ అండ్ హాఫ్ ఇంచ్ వెడల్పు తీసుకోండి. పొడుగు వచ్చేసి రెండున్నర తీసుకోండి. ఇది వచ్చేసి మనకి మెయిన్ డాట్. సెకండ్ డాట్ కోసము నెక్ సైడ్, నెక్ యొక్క కింది భాగం ఉంటుంది చూడండి, ఆ నెక్ యొక్క కింది భాగం పోర్షన్ని కరెక్ట్గా మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకోండి. ఈ విధంగా మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకొని ఈ ప్లేస్లో మనం సెకండ్ డాట్ అయితే స్టిచ్ చేసుకోవాలి. ఇక్కడ సైడ్కి ఎంత తీసుకోవాలి అంటే పావించు డిస్టెన్స్ తీసేసుకోండి. పొడుగు వచ్చేసి ఒక రెండు పావు ఇంచుల వరకు అయితే తీసేసుకోండి. ఈ కుట్టు అనేది స్ట్రైట్గా కుట్టేసుకోవాలి, వంకలు పెట్టొద్దు. ఇప్పుడు ఇవి రెండు డాట్స్ అయితే స్టిచ్ చేసేసుకున్నాం. సో ఫస్ట్ డాట్ స్టిచ్ చేసుకున్న తర్వాత వెంటనే చూసుకోవాలి మనకి షోల్డర్ సైడ్ కరెక్ట్గా ఉందా లేదా అని. నేను చూపించడం మర్చిపోయినాను. సో షోల్డర్కి స్ట్రైట్ ఉండాలి మనం ఫస్ట్ స్టిచ్ చేసిన డాట్ అనేది, మిడిల్ షోల్డర్ కాదు, కొంచెం సైడ్కి జరుగుతున్నట్టుగా. ఇప్పుడు థర్డ్ డాట్ కోసం ఫస్ట్ డాట్ స్టిచ్ చేసినాం కదా, ఇక్కడ మూల పట్టేసుకొని కార్నర్కి పట్టుకోండి. ఇప్పుడు కార్నర్ పట్టుకున్నప్పుడు రెండు క్లాత్లు ఒకదానిపైన ఒకటి కరెక్ట్గా ఉండవు, కొంచెం ఎక్కువ కొంచెం తక్కువ ఉంటుంది. అవి రెండింటిని కొంచెం అటు ఇటు జరుపుకుంటూ ఒకదానిపైకి ఒకటి వచ్చేటట్టుగా పట్టుకొని స్టిచ్ వేయాలి. ఇక్కడ కూడా పావించు డిస్టెన్స్ ఉండాలి. పొడుగు వచ్చేసి మూడు మూడున్నర నాలుగు ఇంచులు అయితే తీసేసుకోవచ్చు. ఇప్పుడు ఈ విధంగా రెడీ చేసుకుంటే మనకి డాట్స్ అయితే రెడీ అయిపోయినాయి చూడండి. డాట్స్ యొక్క షేప్ అనేది పర్ఫెక్ట్గా వచ్చేసింది, రౌండ్గా ఉంది. ఒకవేళ మీకు కొచ్చగా షార్ప్ లాగా రావాలి అనుకుంటే కొంచెం దగ్గరికి దగ్గరికి స్టిచ్ చేసేసుకోండి. ఇక్కడ మనకి ఆల్రెడీ కటింగ్లో మార్కింగ్స్ వచ్చి అనుకోండి, సేమ్ ఇవే మార్కింగ్స్ పైన స్టిచ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు సేమ్ అదే విధంగా రెండో సైడ్ కూడా స్టిచ్ చేసేసుకున్న తర్వాత ఇక్కడ హుక్స్ కాజా పట్టీల మధ్యలో ఈ పొడుగు కరెక్ట్గా ఉందా లేదా అనేది ఇక్కడ చెక్ చేసేసుకోవాలి. లాస్ట్ చెక్ చేసేసుకుంటే ఒకటి ఎక్కువ ఒకటి తక్కువ వస్తుంది. ఒకవేళ మీకు ఎక్కువ తక్కువ వచ్చింది అనుకోండి, ఈ కుట్టు దగ్గర కొంచెం అడ్జస్ట్ అయితే చేసేసుకోవచ్చు. సో ఇప్పుడు మనం పైన పార్ట్ అయితే రెడీ చేసి పెట్టేసుకున్నాం. దీనికి ఇన్విజిబుల్ షేప్ బెల్ట్ ఎలా స్టిచ్ చేసుకోవాలో చూడండి. దీనికోసం హెచ్ అని రాసుకున్నాను చూడండి కటింగ్లో, హుక్స్ కాజా పట్టీ సైడ్ అని అర్థం. రెండు హెచ్లు ఒక సైడ్కు ఉండే విధంగా ఫోల్డ్ చేసేసుకోండి. కింద లైనింగ్ పెట్టేసుకున్నాం అవునా, ఈ లైనింగ్ పైన మళ్ళీ మెయిన్ ఫ్యాబ్రిక్ అయితే పెట్టేసుకోవాలి.
చూడండి, హెచ్ అంటే హుక్స్ కాజా పట్టీ సైడ్ అని చూపిస్తున్నాను అంతే. ఒకసారి కింద లైనింగ్ పెట్టేసుకోండి, ఆ తర్వాత మెయిన్ ఫ్యాబ్రిక్, ఆ తర్వాత లైనింగ్. అంటే దీనికి డబుల్ లైనింగ్ కావాలి, మెయిన్ ఫ్యాబ్రిక్ ఒకటి ఉండాలి. ఇలా మూడు ఒకదానిపైన ఒకటి పెట్టుకోండి, లైనింగ్, మెయిన్ ఫ్యాబ్రిక్, లైనింగ్, ఇలా మూడు కలిపి పెట్టేసుకొని కింద మనం మార్జిన్ ఎంత కట్ చేసుకునేటప్పుడు ఎంత మార్జిన్ తీసుకున్నామో అంత మార్జిన్తోని స్టిచ్ అయితే వేసేసుకోండి. నేను ఇక్కడ హాఫ్ ఇంచ్ మార్జిన్ తీసేసుకున్నాను కాబట్టి హాఫ్ ఇంచ్తోని ఒక కుట్టు అయితే వేసేస్తున్నా. రెండు సైడ్లు కూడా రెండు షేప్ బెల్ట్లు కూడా కుట్టేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా కుట్టిన తర్వాత ఇలా ఒక సైడ్ ఓపెన్ చేయండి. ఒక సైడ్ ఓపెన్ చేస్తే ఒక సైడ్ ఏమో లైనింగ్ ఉంటుంది, ఇంకొక సైడ్ ఏమో లైనింగ్ మెయిన్ ఫ్యాబ్రిక్ కలిసి ఉంటాయి. ఓకే, ఇప్పుడు ఇలా ఓపెన్ చేసేసుకొని లైనింగ్ సైడ్ ఒక స్టిచ్ అయితే వేసేసుకోండి. ఎప్పుడు కూడా మెయిన్ ఫ్యాబ్రిక్ ఒకటి యూజ్ చేయొద్దు. ఒకవేళ మెయిన్ ఫ్యాబ్రిక్ ఒకటే యూజ్ చేస్తే మనకి పికిల్గా పోయే ఛాన్సెస్ ఉంటాయి. సో ఖచ్చితంగా లైనింగ్ మెయిన్ ఫ్యాబ్రిక్ ఉండాలి, లైనింగ్ ఒకటి ఉన్నా పర్వాలేదు. ఇప్పుడు ఈ విధంగా ఒక స్టిచ్ వేసేసుకున్న తర్వాత పైన లైనింగ్ కంటే మెయిన్ ఫ్యాబ్రిక్ ఎక్కువ ఉంది కదా, అందుకోసం ఇక్కడ లైనింగ్ మెయిన్ ఫ్యాబ్రిక్ కలిపి స్టిచ్ అయితే వేసేసుకుంటున్నా. ఇక్కడ లైనింగ్ మెయిన్ ఫ్యాబ్రిక్ కలిపి స్టిచ్ వేసేసుకొని లైనింగ్ కంటే పైన మెయిన్ ఫ్యాబ్రిక్ ఎక్స్ట్రా క్లాత్ ఉంది కదా, ఈ ఎక్స్ట్రా క్లాత్ అంతా కూడా కట్ చేసేసుకోండి. దీని యొక్క కటింగ్ వీడియో ఆల్రెడీ పోస్ట్ చేసినాను, మీకు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూసేసుకోండి. రెండు కూడా ఇదే విధంగా రెడీ చేసి పెట్టేసుకోవాలి. క్లాస్ వైజ్గా చెప్తున్నా, ఈ ఒక్క బ్లౌజ్ కటింగ్ నేర్చుకుంటే మీకు పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. సో ఇలా పెట్టేసుకున్న తర్వాత ఇది పైన దానికి ఎలా స్టిచ్ వేసేసుకోవాలో చూడండి. పైన ఒక పావించ్ వదిలేసి, స్టార్టింగ్ ఒక పావించ్ వదిలేసి దీనికి కింద షేప్ బెల్ట్కి జాయింట్ అయితే వేసేస్తున్నా. మెయిన్ ఫ్యాబ్రిక్ సైడ్ స్టిచ్ వేసేస్తున్నా. స్టార్టింగ్ రబ్ చేసేసుకొని ఇక్కడ డాట్ ఉంది చూడండి, డాట్ దగ్గర అబ్జర్వ్ చేయండి. డాట్ దగ్గర స్టిచ్ అనేది వేయకుండా డాట్ అనేది ఇలా సమోసా లాగా లోపలికి ఫోల్డ్ చేసేసుకోవాలి. ఎందుకు ఈ విధంగా ఫోల్డ్ చేయాలి అని అంటే మనకి పైన షేప్ అనేది పర్ఫెక్ట్గా రౌండ్గా రావాలి అంటే ఆ సమోసాలాగా ఫోల్డ్ చేసేసుకొని స్టిచ్ వేసుకోవాలి. లేదు అనుకోండి దానిపైన స్టిచ్ అనేది పడితే మనకి పైనున్న షేప్ అనేది ప్రెస్ అయినట్టుగా కనిపిస్తుంది. సో ఖచ్చితంగా ఇలా ఒక స్టిచ్ అయితే వేసేసుకోండి. డబుల్ స్టిచ్ అయితే వేసేసుకున్నాం కదా. ఆ తర్వాత ఓపెన్ చేసి పైనున్న నెక్ పార్ట్ ఉంది చూడండి, ఈ క్లాత్ని నెక్ సైడ్కి ఇలా మనం చపాతీ రోల్ చేసినట్టుగా ఫోల్డింగ్ అయితే పెట్టేసుకోండి. ఈ విధంగా ఫోల్డ్ చేసేసుకొని కింద ఉన్న లైనింగ్ని రివర్స్ తీసేసుకుంటున్నా. చూసేటప్పుడు కన్ఫ్యూజ్ అయినా కూడా స్టిచ్ చేసేటప్పుడు కన్ఫ్యూజ్ అయితే కారు, అది రివర్స్ తీసేసుకొని ఇప్పుడు దీనికి స్టిచ్ అయితే వేసేసుకోవాలి. సో చూస్తే ఖచ్చితంగా కన్ఫ్యూజ్ అవుతారు, మీరే కాదు చెప్పిన నేనే స్టిచ్ చూసేటప్పుడు కన్ఫ్యూజ్ అవుతున్నా, స్టిచ్ చేసేటప్పుడు అలాంటి ప్రాబ్లం ఏముండదు. జస్ట్ మీరు ఒకసారి ట్రై చేయండి, ఖచ్చితంగా వస్తుంది. ఫినిషింగ్ అనేది నీట్గా ఉండడం వల్ల కస్టమర్స్ అనేది ఒక్కసారి వచ్చిన కస్టమర్స్ మళ్ళీ మళ్ళీ మన దగ్గరకు వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. సో ఫినిషింగ్ అనేది మెయిన్ ఇంపార్టెంట్ టైలరింగ్లో. కట్టింగ్ ఎంతైతే ఇంపార్టెంటో ఫినిషింగ్ కూడా అంతే ఇంపార్టెంట్. ఇప్పుడు దీనిపైన సేమ్ స్టిచ్ అయితే వేసేసుకోండి. ఎంత మార్జిన్, ఇంతకుముందు ఎంత మార్జిన్తోనైతే స్టిచ్ వేసేసుకున్నామో సేమ్ అదే మార్జిన్తోనే స్టిచ్ వేసేసుకొని ఒక సైడ్కి ఒక సైడ్ నుండి లోపల ఉన్న ఫ్యాబ్రిక్ అంతా ప్రెస్ చేయండి. మనం నెక్ సైడ్ ఫోల్డ్ చేసుకున్నాం చూడండి, అటు సైడ్ పట్టేసుకొని మొత్తం లాగండి. క్లాత్ ఏం చినిగిపోదు, కాకపోతే ముడతలు వచ్చేస్తాయి అంతే. ఒకసారి ఐరన్ చేసేసుకుంటే సరిపోతుంది. సో ఇప్పుడు మనము ఇన్విజిబుల్ షేప్ బెల్ట్ అయితే రెడీ అయిపోయింది చూడండి. ఐరన్ చేయకుండా ఈ విధంగా ఉంది. ఒకసారి ఐరన్ చేసుకుంటే మీకు ఇంకా ఫినిషింగ్ అయితే నీట్గా ఉంటుంది. సో ఇన్విజిబుల్ షేప్ బెల్ట్ అయితే రెడీ అయిపోయింది చూసారా. సేమ్ అదే విధంగా ఇంకొక సైడ్ కూడా స్టిచ్ వేసేసుకోవాలి. రెండు స్టిచ్ వేసేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి హుక్స్ కాజా పట్టి ఒక పొడుగులు సమానం ఉన్నాయా లేవా చెక్ చేసేసుకోవాలి. ఇది సెకండ్ టైం మనం స్టిచ్ చెక్ చేసేసుకునేది. కొంచెం ఎక్కువ తక్కువ ఉంది సైడ్స్కి, అది కట్ చేసుకున్నాను. పొడుగులు ఏ మాత్రం చేంజ్ కాలేదు. ఇప్పుడు ఇవి రెండు నెక్కులు మన సైడ్కు ఉండే విధంగా తిప్పేసుకుంటే రైట్ సైడ్ ఏమో హుక్స్ పట్టి, లెఫ్ట్ సైడ్ ఏమో కాజా పట్టి, అవునా? సో రైట్ సైడ్ హుక్స్ పట్టి కాబట్టి నేను లైనింగ్ అయితే తీసేసుకున్నాను. లైనింగ్ ఎలా స్టిచ్ చేస్తున్నాను అనేది చూడండి. హుక్స్ పట్టీకి స్టిచ్ చేస్తున్నాను కదా, హుక్స్ పట్టి మీ దగ్గర ఉన్న కొలత బ్లౌజ్కి పైకి ఉందా లోపలికి ఉందా? లోపల సైడ్ ఉంది. సో లోపల సైడ్ ఉంది కాబట్టి నేను ఇప్పుడు మెయిన్ ఫ్యాబ్రిక్ సైడ్ స్టిచ్ అయితే వేసేస్తున్నాను. మెయిన్ ఫ్యాబ్రిక్ సైడ్ స్టిచ్ వేసేసుకొని దీన్ని డబుల్ ఫోల్డ్ చేసేసుకోవాలి. ఇదిగోండి వన్ ఫోల్డ్, టూ ఫోల్డ్. ఇంతకుముందు మనం ఎక్కడికైతే స్టిచ్ వేసేసుకున్నామో అక్కడి వరకు మాత్రమే, అంటే ఒక పావించు లోపలికి పోతుంది ఇక్కడ. ఇలా ఒక స్టిచ్ అయితే వేసేసుకోండి. ఆ తర్వాత పైన కింద ఉన్న ఫ్యాబ్రిక్ ఎక్స్ట్రా ఉన్నది కట్ చేసేసుకొని కింద పైన ఉన్న క్లాత్ లోపలికి ఫోల్డ్ చేసేసుకుంటూ స్టిచ్ వేయండి. ఇది ఇన్విజిబుల్, మనకి థ్రెడ్ పైపింగ్ వేసినప్పుడు పైన కట్ చేసుకోవాలి, లేదు నార్మల్ హెమ్మింగ్ పట్టి వేసుకున్నప్పుడు ఇలా అవసరం అయితే ఏమీ లేదు. సో ఇప్పుడు మనకి హుక్స్ పట్టి అయితే రెడీ అయిపోయింది. నెక్స్ట్ మనం స్టిచ్ చేయాల్సింది కాజా పట్టి. కాజా పట్టి మనకు బయటికి కనిపిస్తుంది, అవునా? సో కాజా పట్టి మనకు బయటికి కనిపిస్తుంది కాబట్టి దీనికోసం లైనింగ్ మెయిన్ ఫ్యాబ్రిక్ రెండు కలిపి తీసేసుకుంటున్నా. ఇలా రెండు కలిపి తీసే కేవలం రెండు కలిపి తీసేసుకొని కింది సైడ్ స్టిచ్ వేసేస్తున్నా. ఎందుకు లైనింగ్ మెయిన్ ఫ్యాబ్రిక్ తీసుకోవాలి అంటే కేవలం మెయిన్ ఫ్యాబ్రిక్ తీసుకుంటే క్లాత్ అనేది పికులుకపోతుంది, తొందరగా ఖరాబ్ అవుతుంది. అందుకోసం లైనింగ్ మెయిన్ ఫ్యాబ్రిక్ కలిపి తీసేసుకొని ఇలా కింది సైడ్ స్టిచ్ వేసేసుకోండి. కింది సైడ్ స్టిచ్ వేసేసుకొని ఓపెన్ చేసేసుకొని రివర్స్లో అయితే నేను స్టిచ్ చేస్తున్నాను. ఇలా పైన కింద ఎక్స్ట్రా ఉన్న ఫ్యాబ్రిక్ అనేది కట్ చేసేసుకొని ఈ కుట్టు ఎక్కడి వరకు అయితే వేసేసుకున్నామో అక్కడ వరకే ఫోల్డింగ్ అనేది పెట్టేసుకోవాలి. చాలామంది హుక్స్ కాజా పట్టీలు కుట్టేటప్పుడు చాలా మిస్టేక్స్ అయితే చేస్తున్నారు, అలా చేయకండి. అదేవిధంగా మీరు ఎవరైనా కొత్తగా టైలరింగ్ నేర్చుకోవాలి అనుకుంటే ఈ బ్లౌజ్ యొక్క cutting and stitching video class one, class two, class three, class four అని క్లాస్ ఫైవ్ వరకు నేనైతే వీడియోస్ పోస్ట్ చేస్తున్నాను. మీకు ఇంట్రెస్ట్ ఉంటే మీరు ఎక్కడికి వెళ్ళకుండా డబ్బులు ఖర్చు పెట్టుకోకుండా ఈ ఐదు వీడియోలు చూసుకుంటూ ఒక one hour one and half hour spend చేస్తే మీకు ఖచ్చితంగా బ్లౌజ్ కటింగ్ స్టిచ్చింగ్ అయితే వచ్చేస్తుంది. మీ బ్లౌజ్తో పాటు కస్టమర్ బ్లౌజెస్ కూడా కటింగ్ అండ్ స్టిచ్చింగ్ అయితే చేసేసుకోవచ్చు. మన వీడియోస్ చూసి మీకు ఎవరికైనా డౌట్స్ ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మీరు కట్ చేసిన వీడియోస్ కానీ స్టిచ్ చేసిన ఫొటోస్ కానీ నాకు ఏమైనా సెండ్ చేయాలి అనుకుంటే Gouthami creations కరీంనగర్ అనే ఇన్స్టాగ్రామ్లో ఫొటోస్ అయితే షేర్ చేయండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నేనైతే చూసి రిప్లై అయితే ఇస్తాను. సో అవుట్పుట్ అయితే మనకి ఈ విధంగా కనిపిస్తుంది. ఎలా ఉందో కామెంట్ చేయండి. Thank you for watching.